Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ఇక్కడ 1 మీటర్ బ్లౌజ్లో హాఫ్ హ్యాండ్స్ పెట్టేసి ఒక బ్లౌజ్ కుట్టాను. అందులో మిగిలిన పీస్తో నేను ఇక్కడ ఫ్రాక్ అనేది కట్ చేసి కుడుతున్నాను. చాలా తక్కువ క్లాత్, అంటే హాఫ్ మీటర్ కంటే కూడా తక్కువ ఉన్న క్లాత్ అనమాట. ఇది దగ్గర దగ్గర 40 సెంటీమీటర్స్ 30 సెంటీమీటర్స్కి మధ్యలో మిగిలిన క్లాత్తో మనం 1 మంత్ నుంచి 3-4 months baby వరకు ఫ్రాక్ ఎలా కుట్టుకోవాలి సైజ్కి అనేది చూపిస్తాను. ఆల్రెడీ నేను ఈ విధంగా సేమ్ బ్లౌజెస్ 5 బ్లౌజెస్ కుట్టానండి ఈ కాటన్ పీసెస్లో. వాళ్ళ దాంట్లో మనకి మిగిలిన పీస్ ఇది అనమాట. అంత చిన్న క్లాత్లోనే ఇంత అందమైన ఫ్రాక్ అనేది మనం కట్ చేసి కుట్టామన్నమాట. ఓకేనా, ఇదే మోడల్లో మనం ఎలా కట్ చేసుకోవాలి కుట్టుకోవాలనేది చూపిస్తాను. అలాగే లోపల పై వైపున ఒకటి నేను మన దగ్గర కొద్దిగా మిగిలిన పీసెస్ ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్ పైన బాడీ వరకు చిన్న బాడీ వేసాం కదా, ఆ బాడీకి మనం లైనింగ్ అనేది వేసాము. కింద గోల్డ్కి ఆల్రెడీ కాటన్ ఉంది కాబట్టి ఎటువంటి లైనింగ్ అనేది మనం వేయలేదన్నమాట. ఓకేనా, ఇక్కడ ఒకటి మనం వైట్ లైనింగ్ అనేది తీసుకున్నాం. మన దగ్గర ఏది మిగిలినా కూడా కొద్దిగా మ్యాచ్ అయిన లైనింగ్ ఉంటే మీరు పై వైపున వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా మనకి పీస్ మిగిలింది కదా, ఎటువైపు అయితే హైట్ తక్కువ ఉందో ఇటువైపు కొంచెం హైట్ ఎక్కువ ఉంది కదా మనకి పీసు, ఆ పీస్ సైడు మనం ఫస్ట్ బాడీని మార్క్ చేసుకోవాలి. బాడీ వచ్చేసి నేను 5 ఇంచెస్ పొడవుతో తీసుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి మనకు కావలసినంత తర్వాత మార్కింగ్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి 5 ఇంచెస్కి ఈ విధంగా మొత్తంగా కూడా మార్క్ చేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా ఇది వచ్చేసి మనకి బాడీ కోసం అన్నమాట. ఈ మిగిలిన క్లాత్ వచ్చేసి గోల్ కోసం. ఇక్కడ ఎక్కడైతే అతి తక్కువ హైట్లో మనకి ఎక్కడ మిగిలిందో అక్కడ మార్క్ చేసుకోండి. 11 ఇంచెస్ దగ్గర మనకి తక్కువ హైట్ ఉంది. అదే 11 ఇంచెస్ని మనం ఇటు సైడు ఇటు సైడు మొత్తంగా కూడా ఒక స్క్వేర్ పీస్ లాగా దీన్ని మనం బాక్స్ లాగా డ్రా చేసి కట్ చేసి సపరేట్ చేసుకోవాలంట. మొత్తం 11 ఇంచెస్కి మనం తీసేసుకోవాలి పీస్ని హైటు. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ చేసుకున్నది ఏదైతే ఉందో దాన్ని మనం సపరేట్ చేసేయాలి క్లాత్ని. ఇక్కడ వరకేనండి, పైన ఆ ఎడ్జ్ వరకు వెళ్ళకండి, ఎందుకంటే మనకు అది నాడా కోసం యూజ్ అవుతుంది, ఆ క్లాత్ వేస్ట్ అవ్వకుండా. కాబట్టి ఈ బాక్స్ ఏదైతే డ్రా చేసామో అది మాత్రమే మీరు ఫస్ట్ కట్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఓకేనా, ఇది వచ్చేసి రెండు మడతలో ఉంది కాబట్టి ఫ్రంట్కి బ్యాక్కి మనకి గోల్ అనేది వచ్చేస్తుంది ఈ క్లాత్లో మనకి. ఓకేనా, చూడండి హైట్ వచ్చేసి 11 ఇంచెస్ ఉంది, వెడల్పు వచ్చేసి 16.5 ఇంచు ఉందన్నమాట. ఇది సరిపోతుంది చిన్న పిల్లల గోలు. మీ దగ్గర ఇంకా ఎక్కువ గోలు ఉన్నా కూడా 18-20 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఓకేనా, మధ్యలో ఒక ఘాట్ పెట్టుకోండి. రెండు క్లాతుల్ని సమానంగా మడిచేసి మధ్యలోకి ఒక ఘాట్ అనేది పెట్టేసుకోవాలి మనం ఫ్రిల్స్ వేయడం కోసం. ఈ విధంగా గోల్ పార్ట్ రెడీ అయిన తర్వాత ఇప్పుడు మనం 5 ఇంచుల పొడవుతో ఒక పీసెస్ తీసుకున్నాం కదా, 2 పీసెస్ ఉన్నాయి ఇక్కడ. మనకి వెడల్పు వచ్చేసి ఈ మంత్స్ బేబీకి అయితే మనకి 12 ఇంచెస్ సరిపోతుందండి, 12 ఇంచుల వరకు. ఓకేనా, 12 ఇంచుల వెడల్పుతో ఈ పీస్ని ఈ విధంగా కొంచెం పొడిగించుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన పీసెస్ ఉన్నాయి కదా, వీటిని ఇట్లా స్ట్రైట్గా కట్ చేసి దీన్ని మధ్యలోకి కట్ చేసుకోండి. నాడా కోసం మనకి 4 నాడా కావాలి కదా, ఇది హాఫ్ ఫోల్డ్లో ఉంది కాబట్టి మనకి 4 అనేది ఇందులో వచ్చేస్తాయి.
ఓకేనా? ఈ విధంగా సపరేట్ చేసి ఇవి నాడా కోసం పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ బాడీ కోసం తీసుకున్నాం కదా, ఈ పీస్ని మధ్యలోకి కట్ చేసేయాలి. ఇది హాఫ్ ఫోల్డ్లో ఉంది, మడతలో ఉందన్నమాట. ఓకేనా? కాబట్టి కింది వైపు ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలాగ సగానికి మర్చుకోవాలి. మర్చుకున్న తర్వాత 3 ఇంచులకి పై వైపున షోల్డర్ కోసం మార్క్ చేసుకోండి. అలాగే చంక రౌండ్ 2 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఈ 3 ఇంచు దగ్గర నుంచి 2 ఇంచుల్లోకి ఈ విధంగా రౌండ్గా చంక రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇటువైపు నెక్ కోసం హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఆ 3 ఇంచు దగ్గరికి కొద్దిగా లోపలికి ఎండ్ చేసుకోవాలి. నాడా మనం ఎంతైతే పెడతామో అంత ప్లేస్ ఉన్నిచ్చి మిగిలిందంతా లోపలికి ఎండ్ చేసుకోవాలంటే చిన్నగా కరువు షేప్ ఇచ్చుకోవాలి నెక్ కోసం. అలాగే చంక రౌండ్ ఈ విధంగా రెండింటికి కలిపి మార్క్ చేసేసుకున్నాం. రెండింటికి కలిపి సేమ్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి బాడీ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం లైనింగ్ పైన పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రానే పెట్టేసి ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ అలాగా ఎక్కువ పెట్టేసి కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పైన బాడీ పార్ట్కి మాత్రమే లైనింగ్ వేస్తున్నాం, తిరగేయడం కోసం నాడా పెట్టాలి కదా దానికోసం. ఓకేనా? ఈ విధంగా రెండు పీసులకి తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి నాడా రెడీ చేసుకుందాం మనం. నాడా కోసం ఈ విధంగా తీసుకున్నాం కదా మన పీసెస్. స్టార్టింగ్ ఇలా హాఫ్ ఫోల్డ్ చేసుకొని దాన్ని ఈ విధంగా మధ్యలోకి నాడా మనం ఎలా కుట్టుకుంటామో అదే మాదిరి కుట్టుకోవాలి. స్టార్టింగ్ ఒక ఫోల్డ్ చేసుకోండి, పీసెస్ బయటికి వెళ్లకుండా. తర్వాత రెండు ఫోల్డ్ చేసి మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం నాడానంతా ఫోల్డ్ చేసి కుట్టుకొని ఇటువైపు కూడా మళ్ళీ పావించి లోపలికి మడిచేసి ఇటువైపుది ఇటువైపు ఇది ఈ విధంగా సగానికి మడుచుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఇలా హాఫ్కి మడత వేసి మధ్యకి కట్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా ఇంకొక నాడాన్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి సేమ్ ఇలాగే. ఓకేనా? ఫోల్డ్ చేసింది బయట వైపుకు ఉండాలి, కట్ చేసింది లోపల వైపుకి వెళ్ళేలాగా ఇప్పుడు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇప్పుడు కుట్టుకుంటూ రావాలి. ఫస్ట్ చంక రౌండ్ కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా మనం నాడా కోసం ఎక్కడైతే ప్లేస్ పెట్టామో అక్కడ కరెక్ట్గా నాడాని చెప్పాను కదా, కట్ చేసింది మనం లోపలికి పెట్టాలి. ఇప్పుడు కుట్టే లోపలికి పెట్టాలి, మడత వేసి కుట్టింది బయటికి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కరెక్ట్గా సూది లోపలికి ఉంచి నాడాన్ని కరెక్ట్గా సూదికి కరెక్ట్ దగ్గరగా పెట్టేసి ఇలా రఫ్ చేసుకోండి. రఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం నెక్ మొత్తం ఈ విధంగా మిషన్ పాదం విడ్తుతో కుట్టుకుంటూ రావాలి. తర్వాత ఇటు సైడు షోల్డర్ పాయింట్ వచ్చిన దగ్గర మళ్ళీ నాడాన్ని ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకొని తర్వాత రఫ్ చేసుకోండి నాడా పైన, ఎందుకంటే అక్కడ ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది ఒకటే కుట్టు ఉంటే. కాబట్టి ఈ విధంగా చంక రౌండ్ దగ్గరికి కుట్టుకొని ఇటు చివరికి వచ్చేసేయాలి. ఇప్పుడు లోపల ఉన్న వైట్ క్లాత్ ఎక్కువ ఉన్నదంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మొత్తంగా కూడా ఘాట్లు ఇచ్చుకోవాలండి ఈ విధంగా, అది లోపలికి ఫోల్డ్ అవ్వడం కోసం ఈ విధంగా రౌండ్కి మొత్తం కూడా ఈ విధంగా ఘాటు ఇచ్చుకోవాలి. తర్వాత ఇక్కడ చంక రౌండ్ దగ్గర కొంచెం కట్ చేసేయండి క్లాత్. ఆ మూల మనకి ఇట్లా వి షేప్ ఉంటుంది కదా, అక్కడ కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ మూల షేప్ కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా బయటికి తీసేసేయాలి మొత్తంగా. తీసేసుకొని ఒకసారి నెయిల్తో టైట్గా ప్రెస్ చేసుకోవాలి. దీన్ని ఈజీగా ఫోల్డ్ అవ్వడం కోసం ఇలా నెయిల్తో ఒకసారి టైట్గా ప్రెస్ చేసుకున్నారంటే మీకు నీట్గా ఫోల్డ్ అయిపోతుంది.
ఇలాగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక కుట్టు అనేది నెక్ వెంబడి మొత్తంగా చంక రౌండు నెక్ వెంబడి మొత్తంగా కూడా ఒక స్టిచ్ అనేది పై వైపున కుట్టుకోవాలి. ఇలా కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు లైనింగ్తో మెయిన్ క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇదే మాదిరి ఇంకొక బాడీ పార్ట్ కూడా ఉంది కదా, దాన్ని కూడా సేమ్ టు సేమ్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇదే మాదిరి అండి, ఓకేనా. ఇంకొక పార్ట్ను కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సగానికి మడుచుకోవాలి. ఈ విధంగా మడుచుకొని కొద్దిగా సైడు ఒక 2 ఇంచుల దగ్గర నుంచి ఇలాగ సైడ్కి ఒక పావు ఇంచు అనేది కరువు తీసుకోండి. అప్పుడు కొంచెం ఫ్రాక్ అందంగా వస్తుంది మనకి, ఫ్లాట్గా కాకుండా కొంచెమే అండి, ఒక పావించు హాఫ్ ఇంచు అంత తీసుకోవచ్చు, ఓకేనా. ఈ విధంగా పావించు అంత తీసాను నేను ఇక్కడ. అలాగే మధ్యకి ఒక ఘాట్ పెట్టుకోండి, ఎందుకంటే మనం గోల్ పార్ట్ కూడా ఒక ఘాట్ పెట్టాము చూడండి, మీకు గుర్తుంది కదా కటింగ్ టైంలో. ఆ రెండు ఘాట్లు మ్యాచ్ అయ్యేలాగా మధ్యలో ఫ్రిల్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ 2 పీసెస్ ఉన్నాయి కదా, ఒక పీస్ని తీసుకొని మధ్యలో ఘాటుకి అటు సైడ్ ఒక 2 ఇంచులు ఇటు సైడ్ ఒక 2 ఇంచులు ఫ్రిల్ అనేది పెట్టుకోవాలన్నమాట. మధ్యకి కట్ చేసిన ఘాటు వచ్చే ముందు 2 ఇంచుల ముందు నుంచి మీరు ఫ్రిల్స్ అనేది యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఇంకా ఎక్కువ క్లాత్ ఉంది, 16.5 ఇంచు కాకుండా 20 ఇంచుల వరకు ఉన్నప్పుడు 3 ఇంచుల దగ్గర నుంచి కూడా మీరు ఫ్రిల్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుంటూ ఆ ఘాట్ ఎక్కడి వరకు ఉంది చెక్ చేసుకుంటూ మీరు అక్కడికి ఫ్రిల్స్ కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. మధ్యలోకి కరెక్ట్గా పెట్టుకొని మళ్ళీ ఇటు సైడ్ ఒక 2 ఇంచుల వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. మధ్యలో మాత్రమే ఫ్రిల్స్ వస్తాయి. టోటల్గా ఫ్రిల్ వచ్చేంత క్లాత్ మన దగ్గర లేదు కాబట్టి, ఇది కూడా చిన్న పిల్లలకి మంత్స్ బేబీకి మనం కుడుతున్నాం కాబట్టి మనకి ఈ గోల్ సరిపోతుంది. ఇటు సైడ్ కరెక్ట్గా వచ్చే వరకు మనం ఫ్రిల్స్ అనేది అక్కడ పెట్టుకోవాలి. కరెక్ట్గా వచ్చిన తర్వాత నార్మల్గా కుట్టుకొని వచ్చేసేయాలి. ఈ విధంగా మధ్యలో మాత్రమే ఫ్రిల్స్ వస్తుంది. ఇప్పుడు ఖర్చు క్లాత్ అంతా బాడీ వైపుకే పెట్టేసి పై వైపున ఒక స్టిచ్ వేసుకోండి. అది అటు ఇటు కదలకుండా ఉంటుంది. పై వైపుకి ఈ విధంగా టైట్గా ప్రెస్ చేసుకుంటూ ఒక కుట్టు అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఫ్రిల్ అనేది మధ్యలోకి ఎలా కరెక్ట్గా పెట్టుకున్నాము. ఇదే మాదిరి ఇంకొక బాడీ పార్ట్ కూడా ఫ్రిల్స్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ, 1 ఇంచ్ కంటే తక్కువ సైడ్ జాయింట్ అనేది వేస్తున్నాను. కింది వైపుకి వచ్చేటప్పటికి తక్కువే వేస్తున్నాను, బాడీ దగ్గర మాత్రం కొంచెం లోపలికి కుట్టాను. తర్వాత దాని పక్కన ఇంకొక కుట్టు వేసుకోవచ్చు. పిల్లలకి ఒకవేళ టైట్ అనిపించినప్పుడు మనం కుట్టు అనేది తీసేసుకోవచ్చు అనమాట. ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా జాయింట్ చేసేసాము. ఇప్పుడు కింద వైపు గోల్ ఉంది కదా, గోల్ మొత్తంకి కూడా ఈ విధంగా 2 మడతలు వేసి చిన్నగా కుట్టుకోవాలి మొత్తం అంతా కూడా.
ఈ విధంగా 2 ఫోల్డింగ్ చేసేసి ఫినిషింగ్తో మొత్తంగా కూడా కుట్టేసుకోవాలన్నమాట. ఇంతే అండి, తక్కువ క్లాత్తో మనం సింపుల్ అండ్ ఈజీగా, ఇదే మనకు ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు 1 ఇయర్ 2 ఇయర్ వరకు కూడా సేమ్ ఫ్రాక్స్ అనేది మనం రెడీ చేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా తక్కువ క్లాత్తో మంత్స్ బేబీకి ఫ్రాక్ ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.